Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక స్పెషల్ వీడియో. మనకు వరలక్ష్మి వ్రతం వస్తుంది. మనకు ఒక్కొక్కసారి ఆ రోజునే కుదరకపోతే శ్రావణ మాసంలో ఏ శుక్రవారమైనా చేసుకుంటూ ఉంటారు. మనకు ఈసారి వరలక్ష్మి వ్రతం ఆగస్టు 16వ తారీఖున వచ్చింది. ఈ వరలక్ష్మి వ్రతానికి సందర్భంగా 9 రకాల పిండి వంటలు ప్రసాదంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఓన్లీ పిండి వంటలు, రైస్ ఏమీ కాకుండా ఓన్లీ పిండి వంటలతో ఎలా చేసుకోవాలో 9 రకాలు ఈ వీడియోలో ఉన్నాయి, చూడండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ముందు రోజు రాత్రే మనం మినప్పప్పు బియ్యాన్ని నానబెట్టుకోవాలి బూరెల కోసం. ఒక గ్లాసు మినప్పప్పుకి 2 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకుని నానబెట్టుకోవాలి. అదే మీరు పొట్టి మినపప్పు తీసుకుంటే కనుక ఒక గ్లాసు పప్పుకి 2.5 గ్లాసులు మనం బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అలాగే గారెల కోసం కూడా ముందు రోజు రాత్రి ఇలా పప్పును నానబెట్టేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ముందుగా గారెల పిండిని రుబ్బుకుందాము. అందుకోసం వాటర్ ఏమీ వేయకుండా ఓన్లీ మినపప్పును ఒకటి వేసుకుని మెత్తగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేసేస్తే కనుక మనకు పలచనైపోతుంది. ఇప్పుడు ఈ గారెల పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, విడిగా ఉంచుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి బూరెల తోపు పిండిని కూడా ఆడుకుందాము. ఇప్పుడు ముందుగా మినపప్పు వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుని, మరీ గట్టిగా కాదు అలా అని మరీ పలుచగా కాకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మినప్పిండిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో వేసుకున్నా పర్వాలేదు, ఇలా మిక్సీ జార్లో వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నెక్స్ట్ బియ్యాన్ని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని వేసుకోవాలి. నేను 2 ట్రిప్పుల కింద ఈ బియ్యాన్ని గ్రైండ్ చేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు ఈ బియ్యపిండి మినప్పిండిని బాగా బీట్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ముందుగా ఈ గారెల పిండి మినప్పిండి రుబ్బేసుకుని పక్కన పెట్టుకుని నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుంటే ఈలోపు పిండి కూడా మనకు నానుతుంది. ఈ పిండి వరిపిండి అది సరిపోయిందో లేదో తెలియడానికి ఇలా మనం కొద్దిగా వాటర్లో పిండిని వేస్తే ఇది కింద అడుగు భాగానికే ఉండాలి, అంతే మనకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని బొబ్బట్ల కోసం మనం తోపు పిండిని కలుపుకోవాలి. ఒక గ్లాసు మైదా పిండి, 2 గ్లాసెస్ గోధుమ రవ్వ, అలాగే హాఫ్ టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే ఈ బొబ్బట్లకి పిండిని కలుపుకోవాలి. ఇలా కొద్దిగా గట్టిగా కలుపుకున్న తర్వాత ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా వేసుకుని అంతా మిక్స్ చేసుకుని ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత శనగపప్పు పూర్ణం కోసం ఒక గ్లాసు శనగపప్పు అంటే 250 గ్రామ్స్ శనగపప్పు ముందుగా కడిగి మీ టైంను బట్టి శనగపప్పును నానబెట్టుకుని తర్వాత కుక్కర్లోకి వేసుకుని తగినన్ని వాటర్ వేసుకుని తర్వాత పప్పు మెత్తగా ఉడకడం కోసం ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల పప్పు మనకు సాఫ్ట్గా ఉడికిపోతుంది.
చిటికేడు వంట సోడా వేసుకుని మూత పెట్టేసుకుని 3 లేదా 4 విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద రానిచ్చుకుంటే మనకు పప్పు బాగా ఉడుకుతుంది. చూసారు కదా, ఇలా విజిల్ వచ్చి విజిల్ చల్లారిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. పప్పు మనకు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్మాషర్తో ఇలా స్మాష్ చేసుకోవాలి. లేదంటే వాటర్ అంతా తీసేసి మనం మిక్సీ జార్లోనైనా వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఒక గ్లాసు పచ్చిశనగపప్పుకి 3/4 కప్ గ్లాస్ వరకు మనం బెల్లం తురుమును వేసుకోవాలి. అప్పుడు మనకు తీపి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే పూర్ణంలోకి పాకం కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ శనగపప్పు బెల్లం కలుపుకుంటూ స్టవ్ పై పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో దగ్గరికి వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇలైచీ పౌడర్, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకుని ఈ మిశ్రమం దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని చల్లారి పెట్టేసుకోవాలి. చూసారు కదా, మనకు ఈ పూర్ణం ఇలా చల్లారి కొంచెం గట్టిపడింది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని మనం పూర్ణం ముద్దలు రెడీ చేసుకోవాలి బొబ్బట్లకి అలాగే పూర్ణం బూరెలకి. ఇప్పుడు ముందుగా మనం ముందు గ్రైండ్ చేసి ఉంచుకున్న మినప్పిండి మిశ్రమంలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని హీట్ అవుతున్న ఆయిల్లోకి ఇవి పునుకుల్లాగా వేసుకోవాలి. మనం ఒకటే ప్రాసెస్లో 4 వెరైటీలు రెడీ చేసుకోవచ్చు. పునుకులు, అలాగే బూరెలు, గారెలు, బొబ్బట్లు. ఇలా సింపుల్గా మనం 2 అవర్స్లో ఈజీగా ప్రసాదాలు అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పునుకులు వేసుకుని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు బూరెలు వేసుకుందాం. ముందుగా ఈ తోపుపిండిలో పూర్ణం ముద్దలు వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ కోట్ చేసుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు ఇలా బూరెలు అన్నిటినీ కూడా వేసుకోవాలి. నేను 9 రకాలు ఇలా పిండి వంటలు చేసుకుంటాను. అలాగే 5 రకాలు రైస్ ఐటమ్స్ చేసుకుంటాను. మీకు రైస్ ఐటమ్స్ వీడియో కావాలనుకుంటే మొన్న వారాహిదేవి నవరాత్రులకి రైస్ ఐటమ్స్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు బూరెలన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకుని నెక్స్ట్ ఇప్పుడు గారెలు వేసుకుందాము. గారెల పిండిలో కూడా టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మనకు నచ్చిన సైజులో గారెల్లాగా వేసేసుకోవడమే. ఇలా అరచేతిలోనైనా పెట్టుకుని వేసేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కవర్ కానీ అరిటాకు మీద కానీ వేసుకుని ఈ ఆయిల్లోనే ఈ గారెలను కూడా వేసేసుకోవాలి. రకానికి 9 కానీ 5 కానీ ఇలా పెట్టుకుని నైవేద్యంగా పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, గారెలు కూడా రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చి బొబ్బట్లు. ముందుగా మనం కలిపి ఉంచుకున్న ఈ మైదాపిండి మిశ్రమంని ఒక పాలిథిన్ కవర్ పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని మనం పూర్ణం ముద్దకు సరిపడినంతగా ఈ మైదాపిండి మిశ్రమం తీసుకుని మధ్యలో పూర్ణం పెట్టుకుని ఇలా చుట్టూ కూడా కవర్ చేసేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా చుట్టూ కవర్ చేసేసుకున్న తర్వాత మనం వీటిని మనకు నచ్చిన సైజులో బొబ్బట్లాగా స్ప్రెడ్ చేసుకోవడమే. కొద్ది కొద్దిగా ఆయిల్ చేతికి అప్లై చేసుకుంటూ ఇలా బొబ్బట్లు స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడు హీట్ అవుతున్న పెనం మీద ఈ బొబ్బట్ని వేసుకోవాలి. మీడియం సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హీట్ అవుతున్న పెనం మీద బొబ్బట్టు వేసుకుని చుట్టూ కూడా నెయ్యిని అప్లై చేసుకుని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో నెయ్యి వేసుకుంటేనే బాగుంటాయి బొబ్బట్లు. ఇప్పుడు రెండు వైపులా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. చూసారు కదా, 4 రెసిపీస్ కూడా మనం ప్రిపేర్ చేసేసుకున్నాము. బూరెలు, అలాగే పునుకులు, గారెలు, బొబ్బట్లు ఒకే ప్రాసెస్లో ఒక హాఫ్ అన్ అవర్లో మనకు 4 రెసిపీస్ రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇలా చేసేసుకున్న తర్వాత నా మిగతా 5 రెసిపీస్ని కూడా చూద్దాము. ముందుగా కుడుముల్ని చేసుకుందాము. కుడుముల కోసం మనము ఏ గ్లాస్తో తీసుకున్నామో నూకను ఆ గ్లాస్తో 2.5 గ్లాసుల వరకు వాటర్ను వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం రవ్వకి 2.5 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోనే మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును ఒక 3 టీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అవనివ్వాలి. శనగపప్పు కూడా మెత్తగా ఉడకాలి. ఈ వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం ముందుగా కొలిచి పెట్టుకున్న బియ్యం రవ్వను వేసేసుకుని మూత పెట్టుకుని రవ్వను మెత్తగా ఉడకనివ్వాలి. మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత వీటిని మనకు నచ్చిన సైజుల్లో కుడుముల్లాగా చేసేసుకోవడమే. ఇవి కూడా 9 అయ్యేటట్టుగా చేసుకుంటే సరిపోతుంది. నేను వీడియో కోసమని అన్నీ కూడా లెక్కగా 9 అయ్యేటట్టుగా రకానికి చేస్తున్నాను. ఇలా కుడుములు కూడా చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ రెసిపీ వచ్చి పూల్ మఖానా పాయసం. ఈ పూల్ మఖానా పాయసం అమ్మవారికి చాలా ఇష్టమైన పాయసం. ఇప్పుడు ముందుగా దీనికోసం ఒక ప్యాన్లోకి 1 కప్పు వరకు మఖానాను యాడ్ చేసుకోవాలి. వీటిని తామర గింజలతో పాప్కార్న్ చేస్తే ఇవి పూల్ మఖానా వస్తాయి. ఇప్పుడు ఇవి గాలిపోయి మెత్తగా ఉంటాయి మనం విడిగా ఉంచేస్తే. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాయో లేదో తెలియడానికి ఒక మఖానాను ఇలా నలిపి చూస్తే పౌడర్లా అవ్వాలి. ఇప్పుడు ఈ మఖానా ఫ్రై అయిపోయింది. దానిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని 1 కప్పు మఖానాకు 1 కప్పు వరకు పాలు, అలాగే 3 టీ స్పూన్స్ షుగర్ వేసుకుని పంచదార కరిగేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పాలు బాగా మరిగిన తర్వాత మనం కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి.
జీడిపప్పు, బాదం ఇలా మనం మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న మకానాను వేసేసుకుని వీటిని కూడా మిక్స్ చేసుకుని ఒకసారి మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆపేసుకుని దింపేసుకుంటే మనకు పూల్ మకానాతో పాయసం రెడీ అయిపోయింది. ఇది ఒక ప్రసాదంగా మనం నైవేద్యం పెట్టవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చి గోధుమ నూక ప్రసాదం. ఈ గోధుమ నూక హల్వా కోసం ముందుగా ఒక ప్యాన్లోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యిని మెల్ట్ చేసుకుని జీడిపప్పును ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు నేను బన్సీ నూక హల్వాకి అలాగే గోధుమ నూక హల్వా రెండిట్లకి కూడా ఒకసారి ఫ్రై చేసుకుని ఉంచేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా ఒక గ్లాసు గోధుమ రవ్వను తీసుకోవాలి. ఈ గోధుమ రవ్వని ఇలా నెయ్యిలోనే వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాసు గోధుమ రవ్వకి 3 గ్లాసులు వేడి పాలను ఇలా మనం మిక్స్ చేసుకుంటూ ఈ రవ్వలోకి వేసుకోవాలి. ఇలా వేడి పాలు వేసుకోవడంలో మనకు ప్రాసెస్ త్వరగా అయిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు పాలు అలాగే ఒక గ్లాసు వరకు పంచదారను వేసుకుని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, పంచదార మెల్ట్ అయ్యి మనకు ఈ హల్వా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకుని మిక్స్ చేసుకుని ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుంటే మనకు ఈ గోధుమ నూక ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గోధుమ నూకతోనే ఇంకొక రెసిపీ వచ్చి అప్పాలు. ఈ అప్పాల కోసం ముందుగా మనం గోధుమ నూక ప్రసాదం చేసుకున్నాం కదా, అందులోది కొద్దిగా పక్కకు తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని రౌండ్ బాల్స్ లాగా చేసుకుని ఇలా మధ్యలోకి ప్రెస్ చేసుకుంటే అప్పంలాగా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకుని మనం ఎన్నైతే అన్నీ చేసుకుని వీటిని అప్పాల్లాగా చేసుకుని తర్వాత హీట్ అవుతున్న ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకదానికొకటి అతుక్కుపోతాయి ఫ్రై అవుతున్నప్పుడు. అందుకని ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లోకి నూనె పోసుకుని ఇలా ఒక్కొక్కటిగా ఒకదానికొకటి అతుక్కోకుండా వేసుకుంటే మనకు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇవి రెండు వైపులా కూడా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న ఈ అప్పాలను కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుంటే ఇంకొక రెసిపీ అప్పాలు రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, గోధుమ నూక హల్వాతో ఇలా 2 రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండ్ లాస్ట్ రెసిపీ వచ్చి బన్సీ నూక ప్రసాదం. దీనికోసం ఒక ప్యాన్లోకి 1 టీ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకోవాలి. గీ మెల్ట్ అయిన తర్వాత ఒక గ్లాసు బన్సీ రవ్వను వేసుకోవాలి. ఈ బన్సీ రవ్వ మనకు మీడియం ఫ్లేమ్లో ఈ బన్సీ రవ్వ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బన్సీ రవ్వ ఇలా కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసుల వరకు పాలను వేసుకోవాలి.
మీరు వాటర్ అయినా వేసుకోవచ్చు, పాలైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు పాలు వేసుకుని ఈ రవ్వను ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఈ పాలన్నీ ఇంకిపోయి రవ్వ మెత్తగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, నాకు ఒక 5 మినిట్స్కి ఈ రవ్వ ఇలా మెత్తగా ఉడికిపోయి పాలన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు ఒక గ్లాసు బన్సీ రవ్వకి ఒక గ్లాసు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇలా మిక్స్ చేసుకుంటే కరగబెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఈ బెల్లం పాకం వచ్చి కొద్దిగా మనకు ఈ రవ్వ పలచబడుతుంది. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యి, అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని అంతా మిక్స్ చేసుకుని ఈ హల్వా కొద్దిగా దగ్గరికి వచ్చేంత వరకు మిక్స్ చేసుకుని తర్వాత బౌల్లోకి తీసేసుకుని మనం ప్రసాదంగా నైవేద్యం పెట్టుకోవచ్చు. చూసారు కదా, 9 రకాల ప్రసాదాలను కూడా మీరు ఇదే విధంగా సింపుల్ ప్రాసెస్తో ఈజీగా ఈ 9 రకాల ప్రసాదాలను చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. రైస్ వాడకుండా ఓన్లీ పిండి వంటలు 9 రకాలు కూడా చేసి చూపిస్తున్నాను. నేను ఇదే విధంగా చేసుకుంటాను పూజలప్పుడు, ఆ విధంగా మీకు చూపిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.